హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రెసెంట్ అయితే అనంతపురంలో Tapovanam సర్కిల్లో Manikanta traders car carbon cleaning దగ్గరికి అయితే వచ్చేసినామండి. ఈ రోజు అయితే కొత్తగా లాంచ్ చేశారనమాట.
అడ్రస్ వచ్చేసి మన అనంతపురంలో Tapovanam సర్కిల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ బంక్కి వెళ్ళే దారిలో అయితే ఉంటుంది ఈ మణికంఠ ట్రేడర్స్.
సో ఇక్కడ ఈ కార్బన్ క్లీనింగ్ ఓనర్ వచ్చేసి హరి గారు ఉన్నారు, వాళ్ళైతే చెప్తారు ఇప్పుడు.
మా మన షాప్ పేరు వచ్చేసి Manikanta traders carbon cleaning centre. మన తపోవనంలో రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర వస్తుంది.
ఓకే.
సో మనం కార్బన్ క్లీనింగ్ చేయించుకోవడం వల్ల మీకు ఏముంటుందంటే, ఒక్కసారి చేయించుకుంటాం మనం, అంటే one five problems one solution అంటూ మనం ముందుకు వచ్చాము.
ఓకే.
సో ఫైవ్ ప్రాబ్లమ్స్ అంటే కూడా మీకు ఏమొస్తాయని అని అనుకోవచ్చు మీరు. బ్లాక్ స్మోక్ రావడము, తర్వాత ఇంజన్ హీట్ కావడము, లో mileage, low pickup, sounds and vibration. So ఏదైనా కానీ కార్ ఇప్పుడు మనం షోరూమ్ లో కొంటాము, ఓ టూ ఇయర్స్ తర్వాత ఆటోమేటిక్ కార్లో సౌండ్స్ మారుతుంటాయి, వైబ్రేషన్ మారుతుంది, పికప్ తగ్గిపోవడము, లో మైలేజ్ రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని వస్తూ ఉంటాయి.
ఓకే. ఓకే.
సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ కావాలంటే పిస్టన్ పైన పేరుకున్న కార్బన్ అంతా క్లీన్ కావాలా. సో అదంతా క్లీన్ కావాలంటే ఏమవుతుంది, మనం ఈ యొక్క మిషన్ ద్వారా మనము ఇంజన్ ఎటువంటి ఇంజన్ ఉప్పుకోకుండా విత్ ఇన్ కార్లకైతే ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ అంటే మనం మైలేజ్ ఎంతైతే తిరిగి ఉంటుందో రీడింగ్ బట్టి ఎక్స్ట్రా తీసుకున్నా థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ కన్నా ఎక్కువ తీసుకోదు. ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనం కార్కి అయితే చేసేయగలం.
ఓకే.
సో కార్ అనే కాదు, all types of petrol diesel version vehicles ten thousand C C వరకు లారీలు బస్సులు కావచ్చు, ఏ టు జెడ్ అన్ని వెహికల్స్కి అయితే మనం చేస్తాం.
సో ప్రత్యేక టెక్నాలజీతో చూడండి, సో కార్బన్ క్లీనింగ్ మిషన్ కూడా ఉందండి. సో చెప్తున్నారు కదా అన్న అయితే మొత్తం థర్టీ ఫైవ్ మినిట్స్ లో కార్ కార్బన్ క్లీనింగ్ అవుతుంది, ఇంజన్ విప్పకుండా. ఒక కారే కాదు అన్ని రకాల బైక్స్. వీళ్ళ దగ్గర చూడండి మొత్తం ఇంజన్ లో కార్బన్స్ ని సెవెంటీ పర్సెంట్ వరకు శుభ్రం చేస్తుంది. ఇంకా మైలేజ్ చాలా వరకు ఇప్పుడు నా బండి కూడా మైలేజ్ ప్రాబ్లం అయితే ఉంది. సో నేను కూడా ఒకసారి వచ్చి చేయించుకుంటాను ఇట్లా. సో మంచి టెక్నాలజీతో మనకైతే వీళ్ళు అందుబాటులోకి తీసుకొచ్చినారండి.
ఇక మణికంఠ ట్రేడర్స్ వాళ్ళైతే లేటెస్ట్ టెక్నాలజీతో కారే కాదు అన్ని రకాల వెహికల్స్కి ఇంజన్ కార్బన్ క్లీనింగ్కి చాలా తక్కువ ప్రైస్కే వీళ్ళైతే కార్బన్ క్లీన్ చేసేస్తున్నారు, ఎటువంటి ఇంజన్ బయటికి తీయకుండా. మరి రండి మీ యొక్క వెహికల్స్కి కార్బన్ క్లీనింగ్ అయితే చేయించుకోండి. చాలా తక్కువ ప్రైస్కే వీళ్ళైతే ఇంజన్ కార్బన్ క్లీనింగ్ చేసిస్తారు, రిజల్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి ఏ డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు.
ఇది వచ్చేసి కార్బన్ క్లీనింగ్ మిషన్ అండి. ఇక్కడ చూడండి ఆన్ చేస్తున్నారు. సో ప్రజెంట్ వచ్చేసి దీనికి ఇండికేషన్ అంతా కూడా ఇక్కడ మనకైతే చూపిస్తుంది. ఇంకా కారు కూడా వచ్చేసింది చూడండి కార్బన్ క్లీనింగ్ కి. ఇప్పుడు చూడండి ఎయిర్ ఫిల్టర్ లోకి పైప్ అయితే పంపిస్తున్నారు ఇక్కడ. సో దీని నుంచి ఇప్పుడు గ్యాస్ ఈ కార్ లోకి వెళ్తుంది ఇట్లా త్రూ వైర్ ద్వారా.
కారు అంతా బాగుంది. ఇది ఎవరు సార్ ఇది?
నాది నాది Welcome to Vignesh traders అండి. ఈ రోజు అనంతపురంలో న్యూ బ్రాంచ్ అయితే ఓపెన్ అయింది, మణికంఠ ట్రేడర్స్ అండి. ఇది హైడ్రోటెక్ కంపెనీ నుంచి ఈ మిషనరీ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది ఏంది అంటే మీ ఇంజిన్ లో బ్లాక్ అయిన కార్బన్ ని మీ ఇంజిన్ ఓపెన్ చేయకుండానే క్లీన్ చేస్తాం అనమాట. అంటే సపోజ్ ఇప్పుడు మీ వెహికల్ బోర్కు రావడానికి రెండే రెండు కారణాలు అనమాట. ఆ కార్బన్ అనేది కార్బన్ అనేది ఫుల్ గా బ్లాక్ అవడం, సెకండ్ థింగ్ వచ్చేసి పిస్టన్ అనేది పాడైపోవడం అనమాట. కార్బన్ వల్లే ఎక్కువ వెహికల్ అయితే బోర్కు వస్తుంది. ఆ కార్బన్ నే మనం ఇంజిన్ ఓపెన్ చేయకుండానే క్లీన్ చేస్తున్నాం అనమాట. దాని ద్వారా మీ వెహికల్ డెలివరీ అప్పుడు పికప్ ఎట్లా ఉందో అట్లా వచ్చేస్తుంది, వైబ్రేషన్ నాయిస్ తగ్గిపోతుంది, కంప్లీట్ స్మూత్ అయిపోద్ది వెహికల్. దాని ద్వారా పిస్టన్ కొట్టిన కార్బన్ తీసేయడం వల్ల పిస్టన్ ఫ్రీగా ఆడుతుందండి. దానివల్ల పికప్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. మీకు వెహికల్ కి వైబ్రేషన్ ప్రాబ్లం ఉన్నా, నాయిస్ ప్రాబ్లం ఉన్నా, స్మూత్ రేస్ కోల్పోయి ఉన్నా, పికప్ కోల్పోయి ఉన్నా, ఇంజన్ ఓవర్ హీట్ ప్రాబ్లం ఉన్నా, బ్లాక్ స్మోక్ ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ కార్బన్ క్లీనింగ్ ఒకే ఒక ఆన్సర్ అండి, కార్బన్ క్లీనింగ్ అనమాట. దీన్ని చేయించుకోవడం వల్ల డెలివరీ అప్పుడు పికప్ ఎట్లా ఉందో అట్లా వచ్చేస్తుంది. ఫర్దర్ గా మీ వెహికల్ అయితే బండికి అయితే బోర్కు రాదండి. ఇంకా పిస్టన్ పోతే తప్ప మీ వెహికల్ బోర్కు రాదు. ఆ పిస్టన్ అంత ఈజీగా పోదు, ఎందుకంటే పిస్టన్ పోవాలన్నా కూడా కార్బన్ వల్లే పోతుంది అనమాట. దాని ద్వారా ఏంటంటే ఒక కార్కి అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ తర్వాత చేయించుకోవాలి, కిలోమీటర్స్ తర్వాత చేయించుకోవాలి. బైక్ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ కిలోమీటర్స్ తర్వాత ఒకసారి చేయించుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇది చేయించుకోవడం వల్ల డెలివరీ ఇంజిన్ ఎంత ఫ్రెష్ గా ఉంటుందో అంత ఫ్రెష్ గా వచ్చేస్తుందండి. ఇది హైడ్రోటెక్ కంపెనీ అండి. ఇది జర్మన్ టెక్నాలజీతో ఈ మిషన్ అయితే రన్ చేస్తున్నాం. High hundred percent I S I trade mark తో ఈ కంపెనీ అయితే మూవ్ అవుతుందండి. ఎన్నో బ్రాంచ్లు ఎన్నో ఏరియాల్లో ఓపెన్ అయి ఉన్నాయి. ఇక్కడ అనంతపూర్లో ఈ రోజు అయితే ఓపెన్ అవుతుంది. ఖచ్చితంగా ఈ మీకు కార్బన్ క్లీనింగ్ సర్వీస్ ఎవరు నీడున్నా కూడా అనంతపూర్ సరౌండింగ్స్ లో ఖచ్చితంగా దీన్ని అయితే యూజ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ వర్తబుల్ అండి. డ్యామ్ షూర్ గా మనం ఈ రోజు సర్వీస్ చేసి ఎప్పుడో రిజల్ట్ వస్తే అయితే మనం చెప్పట్లేదండి. ఈ రోజు సర్వీస్ చేసి ఇప్పటికిప్పుడే రిజల్ట్ చూపించే మేము ఇక్కడి నుంచి పంపిస్తాం అనమాట. ఓకేనా? Thank you so much అండి.
ఓకేనండి, చూ- చూసారు కదా, ప్రెసెంట్ అయితే ఇప్పుడు కార్ కి అయితే చేస్తున్నారు. తర్వాత రివ్యూ అయితే తీసుకుందాం. వీళ్ళ దగ్గర ఒక కార్ కి కాదండి, బైక్స్ కి, అన్ని పెట్రోల్ అండ్ డీజిల్ వెహికల్స్ కంతా కూడా కార్బన్ క్లీనింగ్ అయితే చేస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ కూడా కాల్ చేసి ఏ డౌట్స్ ఉన్నా కూడా. సో మొత్తం థర్టీ మినిట్స్ అయితే పడుతుందండి ఈ కార్బన్ క్లీనింగ్ అంతా. ఇప్పుడైతే ప్రెసెంట్ అయిపోయింది.
హాయ్ అండి, ఆ, మణికంఠ ట్రేడర్స్ చాలా బాగా నచ్చింది నాకు. న్యూలీ ఈ రోజే ఓపెన్ చేశారు. కానీ నేను ఎస్టర్డేనే, నాది అనంత రియాలిటీ కంపెనీ మాది. మా వెహికల్స్ అన్ని ఇక్కడే మేము చేపించుకుంటాం. సో ఇక్కడే ఎందుకు అని చేపించుకుంటామంటే అనంతపూర్లో the best, first time ఇక్కడ లాంచ్ చేశారు మణికంఠ ట్రేడర్స్. సో కార్బన్ క్లినిక్ అంటే అందరికీ తెలియకపోవచ్చు. కార్బన్ క్లినిక్ అంటే అంటే మనం వెహికల్స్ అన్ని అంటే ఒక thirty five forty kilo forty thousand kilometers అలా తిరిగిన తర్వాత దానికి వైబ్రేషన్స్ కానీ లైక్ బ్లాక్ స్మోక్ కానీ అలా వస్తాయి కదా. సో మా వెహికల్స్ ఎక్కువ తిరుగుతా ఉంటే మాకు అవి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తాము మేము. మా వెహికల్స్ అన్ని ఇక్కడే చూపించాం. మైలేజ్ విషయంకి వస్తే చాలా బాగా మైలేజెస్ వస్తున్నాయి. అలాగే బ్లాక్ స్మోక్, వైబ్రేషన్ ఎలా ఏమొచ్చినా ఒక చార్జ్ ఫైవ్ బెనిఫిట్స్ అండి. సో మన వెహికల్స్ లాక్స్ లో కొంటాం, కానీ దాన్ని మెయింటెనెన్స్, ఒక మనిషికి హార్ట్ ఎలాగో వెహికల్ కి ఇంజన్ మెయిన్ ఇంపార్టెంట్.
సో ఆ విషయం మనం తెలుసుకోవాలి. సో ఈ విషయం ఎందుకంటే మనం ఎక్కువ వెహికల్ తీసుకుంటాము, దాని తర్వాత మెయింటెనెన్స్ అనేది మెయిన్ చేయకపోతే దాని ప్రాబ్లమ్స్ చాలా చాలా ఫేస్ చేయాల్సి ఉంటుంది. కంపల్సరీగా మీరు ఒక thirty five thousand or forty thousand kilometers తిరిగిన తర్వాత చెక్ చేయించుకోండి. మణికంఠ ట్రేడర్స్, Tapovanam సర్కిల్ అడ్రస్ వచ్చి నాకైతే చాలా బాగుంది. మా కంపెనీ వెహికల్స్ అన్ని ఇక నుంచి ఫ్యూచర్ అన్ని ఇక్కడే చూపిస్తాం మేము. అసలు ఇంజన్ అనేది ఏం ఓపెన్ చేయరు, రిమూవ్ చేయరు. మిషన్ ఉంటుంది, డైరెక్ట్ మిషన్ పైప్ ని మన మన వెహికల్ లోనే ఉంటుంది మన ఇంజన్ అయితే. ఎలాంటి పార్ట్స్ రిమూవ్ చేయరు వాళ్ళు. జస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ లో మన వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చాలా చాలా బాగా కనిపించింది. మైలేజ్ విషయంకి వచ్చిన అండ్ వైబ్రేషన్ అనేది, పికప్ అనేది, ఎవ్రీథింగ్ చాలా బాగా నచ్చింది నాకు. Thank you Manikanta traders. So and next ఏమంటే ఇక్కడ ఇది అంతా యూత్, వాళ్ళకంతా టెక్నాలజీ తెలుసు, ఎలా యూజ్ చేయాలో తెలుసు. సో డెఫినెట్లీ వీళ్ళని సపోర్ట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది. Thank you అండి.
రండి మీరు కూడా వచ్చి సో మీ కార్కి కానీ బైక్స్ కానీ ఇంకా any vehicle petrol and diesel vehicles వచ్చేసి కార్బన్ క్లీనింగ్ అయితే చేయించుకోవచ్చు.